Hello everyone, welcome back to my channel Peddivari Vlogs. 7999కే electric vehicle ఇస్తారంటే నమ్ముతారా? చూద్దాం ఎలా ఇస్తారో ఇప్పుడు. సో ఇవాళైతే మేము ఏథర్ షోరూమ్కి వెళ్తున్నాము. యాక్చువల్లీ మేము చాలా రోజుల నుండి ప్లాన్ చేస్తున్నాం ఎలక్ట్రిక్ వెహికల్ తీసుకోవాలా వద్దా అని. బట్ కంపారిటివ్లీ పెట్రోల్ వెహికల్ కంటే ఎలక్ట్రిక్ వెహికల్ is better అనిపించింది. ఎందుకంటే మేము చేసిన రీసెర్చ్ని బట్టి అండ్ మా ఫ్రెండ్స్, మా relatives already electric vehicles use చేస్తున్న వాళ్ళని అడిగి దాని ప్రకారంగా మాకు తెలిసింది ఏంటంటే, కంపారిటివ్లీ లైక్ ఫర్ ఎగ్జాంపుల్ మాకు పర్ మంత్ 2K అవుతుంది పెట్రోల్కి. But when we compare with electric vehicle, it is just taking 200 per month. అంటే even though if we're using charging vehicle, like charging పెట్టుకోవడానికి అండ్ ఆల్, ఎలక్ట్రిక్ బిల్లో పెద్దగా తేడా ఏం అనిపించట్లేదు. Like it is same, like all and all around 100-200 difference కనిపిస్తుంది అంతే. సో అందుకనే ఎలక్ట్రిక్ వెహికల్ తీసుకుందామని చెప్పేసి ప్లాన్ చేసుకున్నాము. These are the colour options. 6 colours ఉన్నాయి. మేము యాష్ కలర్కి వెళ్ళాము. కొంచెం డిఫరెంట్గా యూనిక్గా ఉంటుందని యాష్ కలర్ తీసుకుందామని ఫిక్స్ అయ్యాము.
సో ఇక్కడ కనిపిస్తున్న బోర్డులో పిన్స్ ఉన్నాయి. So pins are nothing but these are power stations. Like for example మనం ట్రావెల్ చేస్తూ ఛార్జింగ్ అయిపోతే we can go there and we can charge our bike అనమాట.
వన్ ఆఫ్ the feature వచ్చేసి మ్యాప్స్. సో స్క్రీన్ పైన మనం లొకేషన్ పెట్టేసుకొని వెళ్ళిపోవచ్చు. ఊరికే ఫోన్ చూసుకుంటూ ఫోన్లో ఒకవేళ తెలియని ఏరియాకి వెళ్తే ఫోన్లో చూసుకోవటం అది కొంచెం ఇబ్బంది కదా. So this is the best option అనిపించింది. అండ్ మనకి లెఫ్ట్ సైడ్లో we will have a joystick kind of thing అనమాట. So that we can do it.
And right side వచ్చేసి మోడ్స్ చేంజ్ చేసుకోవడానికి ప్రెస్ చేసుకోవచ్చు. అండ్ మోడ్స్ దగ్గరకు వస్తే we have 4 different modes అనమాట. Eco, ride, sports and wrap, ఇవన్నీ 4 డిఫరెంట్ మోడ్స్. ఎకో అనేది first mode, it's kind of first gear. ఇది 100% ఛార్జ్ చేస్తే 110 కిలోమీటర్స్ వస్తుంది. రైడ్ 90 కిలోమీటర్స్ వస్తుంది, స్పోర్ట్ 85 అండ్ ర్యాప్ 75 కిలోమీటర్స్ అన్నమాట. 100% ఛార్జ్ చేస్తే ఇవి ఇన్ని కిలోమీటర్స్ వస్తాయి. మ్యాప్ది మినిమైజ్ అండ్ మ్యాక్సిమైజ్ చేసుకోవచ్చు. నేను మ్యాప్స్ గురించి ఆల్రెడీ ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేశాను, we have maps option అని.
And yeah, later on then we can connect Bluetooth, like మన ఫోన్ని కనెక్ట్ చేసుకోవచ్చు బ్లూటూత్లో. Then ఇందులో డాక్యుమెంట్స్ పెట్టుకోవచ్చు, లైక్ మన ఆర్సీ కానీ, RC book and all everything మనం పీడిఎఫ్ లాగా చేసుకొని మన ఫోన్లో ఒక అప్లికేషన్ ఉంటుంది ఏథర్ది, దానిలో అప్లోడ్ చేసుకుంటే ఈ స్క్రీన్లో వచ్చేస్తాయి అన్నమాట అన్నీ. Everything we can find over here. ఇక్కడ ఏమైతే ఉంటాయో మ్యాక్సిమం మన ఫోన్ నుండే మేనేజ్ చేసుకోవచ్చు.
సో ఫైనలీ మా బైక్ మా దగ్గరకు వచ్చేసింది. సో వాళ్ళు ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేస్తున్నారు, లైక్ దాని కవర్ అండ్ ఆల్ ఫిక్స్ చేస్తున్నారు.
మేము 7999 డౌన్ పేమెంట్ పే చేస్తే మాకు బైక్ ఇచ్చేసారు. సో నెక్స్ట్ మంత్ నుండి ఈఎంఐ కట్ అయిపోతుంది. సో మేము 12 మంత్స్ ఆప్ట్ చేసుకున్నాము. ఇక నెక్స్ట్ పూజ అయిపోయినాకి తాడ్బండ్ వెళ్ళినాము. సో మా ఆయన ఏదైనా కొత్త బైక్ కొన్నా లేకపోతే కొత్త కారు కొన్నా, లైక్ ఏదైనా బైక్కి రిలేటెడ్ ఆర్ వెహికల్ రిలేటెడ్ పూజ చేపించాలంటే ఆయన ఖచ్చితంగా తాడ్బండ్కే వెళ్తాడు. సో మేము మా మ్యారేజ్ తర్వాత కొన్న ఫస్ట్ బైక్ ఇది. సో that's it, అంతే. ఇది మా కొత్త బైక్ స్టోరీ అన్నమాట. Thanks for watching till the end. Please support చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Please support me. Thank you for watching till the end. Bye bye.